కెరీర్లో ఇప్పటివరకు చేసింది 4 చిత్రాలే అయినా కేతిక శర్మకి క్రేజ్ బాగానే ఉంది. రొమాంటిక్ చిత్రంతో ఇండస్ట్రీకి పరిచయమైన ఈ బ్యూటీ సోషల్ మీడియాలో షేర్ చేసే ఫోటోలు వేరే లెవెల్లో ఉంటాయి. ఇటు ట్రెడిషనల్ అటు మోడ్రన్ లుక్లో కేతిక షేర్ చేసే ఫోటోలు వైరల్ అవుతుంటాయి. రొమాంటిక్, లక్ష్య, రంగరంగ వైభవంగా, బ్రో వంటి చిత్రాలతో ఆడియన్స్ను పలకరించింది kethika sharma. ఇందులో హిట్లు, ఫ్లాపులు అనే విషయం పక్కన పెడితే kethika sharma గ్లామర్ ట్రీట్లో మాత్రం తగ్గేదేలే అంటుంది. మరోవైపు సోషల్ మీడియాలో కూడా కేతిక ఫుల్ స్వింగ్లో ఉంది. తాజాగా చీరలో అమ్మ బాబోయ్ అనేలా అందాలు ఆరబోసింది kethika sharma. ఈ ఫోటోల్లో కేతిక అందాలు చూసి నెటిజన్లు ఫిదా అయిపోతున్నారు. ఈ ఫోటోలపై మీరు ఓ లుక్కేయండి.